ధీరత పరుల నిందింప నేర్చితిగాని తిన్నగా నిను ప్రస్తుతింపనైతి. పొరుగు కామినులందు బుద్ధి నిల్పితిగాని నిన్ను సతతము ధ్యానింపనైతి. పొరికి ముచ్చటైన మురిసి వింటిని గాని ఎంచి నీ కథలాలకించనైతి. కౌతుకంబున పాతకము గడించితి గాని హెచ్చు పుణ్యము సంగ్రహింపనైతి. అవనిలో నేను జన్మించినందుకేమి సార్థకముగానరాదాయే స్వల్పమైన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
పరులను దూషించడంలో నా సమయమంతా వ్యర్థమైంది, నిన్ను స్తుతింపలేదు. పొరుగు కాంతలపై బుద్ధిని నిల్పాను గాని నిన్ను ఎల్లవేళలా ధ్యానింపలేదు. పొరుగువారి బాతాకాని మురిసి విన్నాను కానీ నీ కథలాలకించలేదు. సంతోషంతో పాపమర్జించాను, పుణ్యము ఏమాత్రము గ్రహింపలేదు. అవనిలో నేను జన్మించినందు సార్థక్యము కానరావట్లేదు. ఓ పద్మనాభ! ఈ ప్రపంచమున పుట్టినందుకు ఈ ప్రపంచ ఈతి బాధలందు విషయములందు తగులుకొని తప్పించుచుంటిని తండ్రి.